గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning.
ఒక బూస్ట్.
బూస్ట్ అడిగావంటే మొహం తీసుకెళ్లి నీళ్ళల్లో ముంచి కొడతా.
హ!
నిన్న లిస్టిచ్చి బూస్ట్ తీసుకురావే అంటే తీసుకురాలేదు. బూస్ట్ ఎలా ఇచ్చేది?
ఆ లిస్ట్లో బూస్ట్ ఉందా మర్చిపోయానమ్మా.
ఇదిగో, ఈ ఒక్కరోజు ఉత్తిపాలే తాగు.
అమ్మా, ఉత్తి పాలు తాగడానికి నేనేమైనా పిల్లినా? పులిని, ఆడపులిని.
అలా అయితే ఇంట్లో ఎందుకే ఉండడం? వెళ్ళి ఏ జూలోనో ఉండు. పిల్లలు చూసి సంతోషపడతారు.
ఇది ఇల్లని ఎవరన్నారు? ఇది కూడా జూయే. మాట్లాడుతుందిగా ఒక కోతి నాతో. పెద్ద కోతి ఆఫీస్కి వెళ్ళింది, చిన్న కోతి స్కూల్కి వెళ్ళింది.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావ్? మా ఆయన్ని కోతి అంటున్నావ్?
కోతిగాక మహేష్ బాబా?
అవును, మా ఆయన నాకు మహేష్ బాబే. అయితే ఏంటి?
అవునవును, అలానే అనుకోవాలి. లేకపోతే భార్యలందరూ బతకడం చాలా కష్టం.
హ్మ్, రేపు చూస్తాలేవే, నీకొస్తాడుగా మహేష్ బాబు.
మహేష్ బాబు కాదు, విజయ్ దేవరకొండ వస్తాడు.
ఆ అలాగా, పర్ఫెక్ట్ జోడీయే. దేవరకొండ వెడ్స్ అనకొండ.
ఆ?
హ్మ్.
అమ్మా, ఇంకేంటి కబుర్లు?
ఏం లేదే, ఈ సంవత్సరం నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నాం.
నాకా పెళ్ళా?
నీకే పెళ్ళి.
అమ్మ బాబోయ్, నా వెనకాలేదో పెద్ద కుట్ర జరుగుతుంది. అమ్మా, నేను డిగ్రీ పాస్ అయ్యే వరకు పెళ్లి చేసుకోనమ్మా.
ఎప్పుడే నువ్వు పాసయ్యేది? అస్తమానం రాయడం, అవి పోవడం. పాపం మీ నాన్న శాలరీలో సగం వంతు నీ సప్లిమెంటరీలకే సరిపోతుందే.
అమ్మ, నేను డిగ్రీ పాస్ అవ్వట్లని ఇప్పుడు నా పెళ్లి చేశారా? అయితే ఈ ఇయర్ ఎలాగైనా డిగ్రీ పాస్ అయ్యి చూపిస్తా, అప్పుడు నా పెళ్లి చేయొద్దు, ఓకేనా?
ఒకవేళ పాస్ కాకపోతే కిచెన్కే అంకితం చేస్తా, ఓకేనా?
సరే, కానీ
ఏంటి కానీ? బాగా ఆలోచించుకొని చెప్పు.
ఆలోచించుకోవడానికి ఏమీ లేదమ్మా, ఈ ఇయర్ ఎలాగైనా పాస్ అయ్యి చూపిస్తా.
ఛా! ఏంటే అన్నీ పెట్టేసుకున్నావా?
హా అమ్మా.
చూసుకో మళ్ళీ.
హా
ఈసారైనా పాసైతావా?
అమ్మా, సరే నేను వెళ్ళొస్తాను, bye.
Bye, all the best.
A few moments later.
ఏంటే అప్పుడే వచ్చేశావు? వన్ అవర్లో మొత్తం ఎగ్జామ్ రాసావా?
ఎగ్జామ్ నిన్నంట.
నా బంగారమే, నా కూతురు అనిపించుకున్నావే.
హా?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి. నా బంగారు కొండ, మనం కిచెన్కే కరెక్టే.
హ్మ్.
పద దా.
Few moments later.
ఏంటే అప్పుడే వచ్చేశావు? వన్ అవర్లో మొత్తం ఎగ్జామ్ రాసావా?
ఎగ్జామ్ నిన్నంట.
నా బంగారమే, నా కూతురు అనిపించుకున్నావే.
హా?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి. నా బంగారు కొండ, మనం కిచెన్కే కరెక్టే.
హ్మ్.
పద దా.